అన్ని మేళ్లకు కారణభూతుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఉదయకాలమందు నీ పాదాల చెంత చేరి మిమ్మును స్తుతించి మహిమపరచుటకు కృప దయచేశారు. నాయన, మా పట్ల మీరు కనికరాన్ని చూపెట్టండి. మీరెంతో దయగల దేవుడు స్వామి. మీ దయా దాక్షిణ్యముల మేరకే మేము బ్రతుకుతూ ఉన్నాం, మేము జీవిస్తూ ఉన్నాం. మా జీవితకాలం అంతా కూడా కృతజ్ఞతతో బ్రతకటానికి సహాయం చేయండి. శత్రు కార్యాలను ప్రభ లయపరచండి. చీకటి శక్తుల నుండి మాకు విడుదల దయచేసి శ్రేష్టమైన మీ మార్గంలో నడుచు నడవటానికి నేర్పించండి తండ్రి. మట్టివారమైన మమ్ములను దయచేసి జ్ఞాపకం చేసుకోనండి ప్రభ. వాక్యం వింటున్న ప్రతి బిడ్డను, ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకో తండ్రి. వారు కార్చే కన్నీరు, వారు చేసే ఉపవాసాలు వ్యర్థం కాకుండా ప్రతి ఒక్కటి నీ సన్నిధానములో తండ్రి వారికి అనుకూలముగా దయచేయమని ప్రార్థిస్తున్నాను. మీ నామము మహిమపరచబడని, ఘనపరచబడని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. July మాసం ముప్పై ఒకటవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం, రెండవ రాజుల గ్రంథము ఇరవై మూడవ వచనంలో, యెహోవా యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకొంటినో నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేనెట్లు జరిగించితునో కృపతో జ్ఞాపకం చేసుకొనుమని హిజ్కియా కన్నీళ్లు విడుచుచు యెహోవాకు ప్రార్థన చేసెను. వాక్యము సెలవిస్తుంది, ప్రభువా, నేనెట్లు నీ సన్నిధానంలో నడుచుకొంటినో నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేనెట్లా జరిగించితునో కృపతో జ్ఞాపకం చేసుకొనుమని హిజ్కియా కన్నీళ్లు విడుచుచు యెహోవాను ప్రార్థించాను. ప్రియులారా, గమనించాల్సింది, వాక్యంలో సెలవిచ్చిన రీతిగా ప్రస్తుతం హిజ్కియా అంటున్నాడు, యథార్థముగా నేను ఎట్లా నడుచుకున్నానో దయచేసి నీ కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోమని మాట్లాడుతూ ఉన్నారు, ప్రార్థిస్తూ ఉన్నాడు.
దేవుడు నరుని జ్ఞాపకం చేసుకోవాలి. రాజునైనా పేదవాడినైనా ప్రభువు జ్ఞాపకం చేసుకుంటేనే మనము కొద్ది కాలము బ్రతకగలం. బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది. కీర్తనల గ్రంథము ఎనిమిదవ అధ్యాయం నాలుగవ వచనంలో, నీవు మనుష్యుని జ్ఞాపకము చేసుకొనుటకు వాడు ఏపాటివాడు, నీవు నరపుత్రుని దర్శించుటకు వాడి ఏపాటివాడు అని చెప్పాడు. అనగా దేవుడు మనుషుని జ్ఞాపకం చేసుకోవటానికి నిజంగా మనం ఏపాటి వారని చెప్పండి. ఈ ప్రపంచమును నిర్మాణము చేసిన గొప్ప దేవుడు ఈ ప్రపంచంలో ఉన్నటువంటి నిర్జీవము జీవంతో ఉన్న నిర్జీవంతో ఉన్న ఆకాశ పక్షులు కానీ, జలరాశులు కానీ, భూమి మీద సంచరిస్తున్న మనుషులను కానీ, ఆ మనుషులలో నిన్ను జ్ఞాపకం చేసుకోవటానికి, నన్ను జ్ఞాపకం చేసుకోవటానికి మనము ఏ పాటి వారము ప్రియులరా గమనించాలి. అయితే వాక్యం ఈ రీతిగా సెలవిస్తుంది, బాగా గమనించాలి. ఆయన మనల్ని జ్ఞాపకం చేసుకుంటాడు. ఎందుకంటే కీర్తనలు తొమ్మిదవ అధ్యాయము పన్నెండవ వచనంలో అంటాడు, ఆయన రక్తాపరాధమును గూర్చి విచారణ చేయనప్పుడు బాధపరచబడు వారిని జ్ఞాపకము చేసుకొను వారి మొరను ఆయన మరువడు అని అంటాడు. బాధపడేటటువంటి వారిని తరువాత ఆ కృపగల దేవుడు వారి మొరను కూడా మరువడు అంటాడు. ఈ రోజున ఎంతోమంది బాధపడుతున్నటువంటి బిడ్డలు ఉన్నారు. బాధలో మీరు కార్చే కన్నీటిని దేవుడు మరిచిపోడు. మీ ప్రార్థన దేవుడు మరిచిపోడు. ఆ కృపగలిగినటువంటి దేవుడు మిమ్మల్ని మరవకుండా ఆ సర్వశక్తిమంతుడైన దేవుడు ఆయన మన మొర కూడా జాగ్రత్తగా జ్ఞాపకానికి ఉంచుకొని ఆయన ప్రతిఫలం దయచేస్తానని ప్రభులు వారు సెలవిచ్చారు. కీర్తనలు ఇరవై ఐదు ఏడవ వచనము, నా బాల్య పాపములను నా అతిక్రమములను జ్ఞాపకము చేసుకొనకుము. యెహోవా, నీ కృపను బట్టి నీ దయచొప్పున నన్ను జ్ఞాపకములో ఉంచుకొనుము అని చెప్పాడు. ప్రియులారా, మన అతిక్రమాలు కానీ మన బాల్య పాపములు కానీ దేవుడు మనల్ని మర్చిపోయేటట్లు చేస్తాయి. అయితే భక్తుడు అంటున్నాడు, నా బాల్య పాపములు కానీ నా అతిక్రమములు కానీ జ్ఞాపకం చేసుకొనకుము. నీ కృపను బట్టి నీ దయ చొప్పున నన్ను జ్ఞాపకంలో ఉంచుకోనండి అని చెప్పాడు. దేవుడు మనల్ని జ్ఞాపకంలో ఉంచుకోవాలి. ఎంతవరకు అంటే, నేను క్రీస్తుని సొంత రక్షకుడుగా అంగీకరించినప్పటి నుండి నా చావు వరకు లేక క్రీస్తు రాకడ వరకు ఆయన మనల్ని జ్ఞాపకానికి ఉంచుకోవాలి. ఆ రీతిగా ప్రభు మనల్ని జ్ఞాపకమునకు ఉంచుకొని మన జీవిత కాలంలో మనము ఆయన కొరకు జీవించవలసిన విధానాన్ని మనకు నేర్పిస్తూ నడిపిస్తూ ఉంటాడు. కీర్తనలు అరవై మూడవ అధ్యాయం మూడవ వచనము నాలుగవ వచనములో ఈ రీతిగా రాయబడి ఉంది. నీ కృప జీవము కంటే ఉత్తమము, నా పెదవులు నిన్ను స్తుతిస్తూ ఉన్నాయి. నా మంచము మీద నిన్ను జ్ఞాపకం చేసుకొని రాత్రి జాములయందు నిన్ను ధ్యానించున్నప్పుడు క్రొవ్వు మెదడు నాకు దొరికినట్లుగా నా ప్రాణము తృప్తి పొందుచున్నది. ఉత్సహించు పెదవులతో నా నోరు నిన్ను గూర్చి గానము చేయుచున్నది. కాబట్టి నా జీవితకాలం అంతా నేను ఇలాగున నిన్ను స్తుతించెదను, నీ నామమును బట్టి నా చేతులు ఎత్తెదనని భక్తుడు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రభుని మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఆ కృపగల దేవుని జ్ఞాపకం చేసుకొని రాత్రి జాములలో ఆ సర్వశక్తిమంతుడైన దేవుని ధ్యానించాలి. ఆయన పవిత్రమైన పాదముల చెంత ఆయన మనతో మాట్లాడే ప్రతి మాటని జ్ఞాపకం చేసుకొని, తండ్రి, నా జీవితకాలం అంతా కూడా నేను ఈ రీతిగా మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటూ బ్రతకటానికి కృప దయచేయి అని ప్రార్థన చేయాలి. నూట పన్నెండవ కీర్తన ఆరవ వచనం ఈ రీతిగా రాయబడింది. అట్టివారు ఎప్పుడునూ కదలింపబడరు, నీతిమంతులు నిత్యము జ్ఞాపకంలో ఉంటారు అని చెప్పబడింది. అయితే దయాళులను అప్పిచ్చువారును భాగ్యవంతులు, న్యాయ విమర్శలో వారి వ్యాజ్యము గెలుచును.
అంటే దయ దయ కలిగిన వారు, అప్పిచ్చేటటువంటి వారు ఎప్పుడు కూడాను కదలింపబడరు. నీతిమంతులు నిత్యము జ్ఞాపకంలో ఉంటారు అని వాక్యము సెలవిస్తుంది. కాబట్టి దేవుని పిల్లలు ఎప్పుడు కూడా దయగలిగి ఉండడం, ఎప్పుడు కూడా మనము ఎవరి మీద కఠినముగా ప్రవర్తించే స్వభావాన్ని కలిగి ఉండకూడదు. వాక్యము ఆ రీతిగా సెలవిస్తుంది. యెహెజ్కేలు పదహారు ఇరవై అరవైలో పదహారవ అధ్యాయం అరవైవ వచనంలో, నీ యవన దినములయందు నేను నీతో చేసిన నిబంధనను జ్ఞాపకమునకు తెచ్చుకొని ఒక నిత్య నిబంధనను నీతో చేసి దాన్ని స్థిరపరుస్తాను అని చెప్పాడు ప్రభుల వారు. ఈ రోజున బాగా గమనించవలసిన విషయం, మన జీవితంలో మనము స్థిరపడకపోవటానికి గల కారణం ఏమిటంటే ప్రభు మనల్ని జ్ఞాపకానికి తెచ్చుకోకపోవడం. మన యవన కాలమందు నేను నీతో చేసిన నిబంధనను జ్ఞాపకమునకు తెచ్చుకొని ఒక నిత్య నిబంధన నీతో చేసి దాన్ని స్థిరపరుస్తానని ప్రభుల వారు సెలవిచ్చారు. కాబట్టి ఆ కృపగల దేవుని యవన కాలమందు మనము జ్ఞాపకం చేసుకునే బిడ్డలుగా ఉండాలి. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ ఆ రీతిగా సెలవిస్తుంది. చూడండి, సంఖ్యాకాండము పదవ అధ్యాయము తొమ్మిదవ వచనములో, మిమ్మను బాధించు శత్రువులకు విరోధముగా మీ దేశంలో యుద్ధమునకు వెళ్ళునప్పుడు ఆ బూరలు ఆర్భాటముగా ఊదాలి. అప్పుడు మీ దేవుడైన యెహోవా సన్నిధిని మీరు జ్ఞాపకమునకు వచ్చి శత్రువుల నుండి రక్షించబడుదురు అని ప్రభు సెలవిచ్చాడు. ప్రియులారా, వాక్యంలో సెలవిచ్చిన రీతిగా దేవుని వాక్యము సెలవిస్తుంది. దేవుడు వారికి ఇచ్చిన బూరలను గట్టిగా శబ్దము చేస్తే ఆ కృప కలిగినటువంటి దేవుడు వారిని జ్ఞాపకం చేసుకొని వచ్చి వారి శత్రువుల నుండి రక్షిస్తానని సెలవిచ్చాడు. దేవుని పిల్లలుగా ఆలోచించవలసిన విషయం ప్రియులారా, వాక్యము సెలవిస్తుంది. అహరోను కుమారులైన యాజకులు ఆ బూరలు ఊదాలి. నిత్యమైన కట్టడను బట్టి అవి మీ వంశములకు పరంపరగా మీకు ఉండును అని చెప్పాడు. దేవుని పిల్లలు బూరల్ని ఊదాలి, బూరల్ని ఊదాలి. ప్రియులారా, ఇశ్రాయేలు ప్రజలలో వాక్యము సెలవిచ్చిన రీతిగా యాజకులైనటువంటి అహరోను కుమారులు ఆ బూరల్ని ఊదాలి. ఆ బూరల్ని ఎవరు పడితే వారు ఊదటానికి వీలు లేదు. బైబిల్ ఆ రీతిగా దేవుని బిడ్డలుగా మనము కూడా బూరలు శబ్దముగా ఊదినట్లయితే ప్రభు మనల్ని జ్ఞాపకం చేసుకొని ఆయన మన మనకు సహాయము చేస్తాడు. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.